అందరికీ నమస్కారం అండి. కొత్తగూడెం మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మమ్మల్ని మేము పరిచయం చేసుకుంటున్నాము. సో ఈ విద్యా సంవత్సరంలో మేము కొత్తగా SRKT school Medar బస్తీ నందు ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. సో 15 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులే మేనేజ్మెంట్గా ఇక్కడ కొత్త కొత్త రకమైన పద్ధతులతో టీచింగ్, కొత్త రకమైన టీచింగ్తో ముందుకు వస్తూ ఓన్లీ ఇంటరాక్టివ్ వైట్ ప్యానల్స్ని యూజ్ చేసుకుంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుంటూ అలాగే స్కూల్ మొత్తం కూడా టోటల్గా అన్ని labs, individual labs, physics lab, maths, chemistry, biology, computer lab వీటన్నిటిని ఇన్స్టాల్ చేసుకొని పిల్లలకి మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా ఇక్కడ కొత్తగూడెంలో ఈ స్కూల్ స్థాపించడం జరిగింది ఈ సంవత్సరం. సో అందరి ఆదరాభిమానాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి సో ఇక్కడ మేము ముఖ్యంగా విజువలైజేషన్ మరియు ప్రాక్టికల్ మోడ్ ఈ రెండింటిని బేస్గా తీసుకొని పిల్లలకి క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ 6th 6వ తరగతి నుంచే పిల్లల మీద ఐఐటి లాంటి అత్యున్నత స్థాయి కళాశాలలో సీట్ రావడమే లక్ష్యంగా చేసుకుంటూ 6వ తరగతి నుంచే పిల్లలకు ఐఐటి సబ్జెక్ట్స్ మీద ప్రత్యేకంగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. సో అదేవిధంగా పిల్లలు మానసికంగా దృఢంగా ఉండడానికి యోగా, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎన్ఈపి సిస్టంలో ఏమైతే రూల్స్ ఉన్నాయో వాటిని ఏ స్కూల్స్ కూడా ఇప్పట్లో ఎవరు కూడా దాన్ని పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో ఈ ఎన్ఈపి సిస్టంలో ఉన్నటువంటి 1:30 రేషియో అనే కాన్సెప్ట్ని తీసుకుంటూ సో ఒక తరగతిలో నిర్దిష్టమైన సంఖ్య ఉండేలాగా పిల్లల్ని తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతి విద్యార్థిపై కూడా ప్రత్యేకమైన శ్రద్ధ ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో టీచర్స్ అందరూ కూడా అనుభవజ్ఞులైన టీచర్స్ ఉన్నారు. సో అలాగే రాష్ట్రీయ మరియు జాతీయ పోటీ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఒత్తిడి లేని విద్యను ఇవ్వటమే మా లక్ష్యంగా చేసుకొని ఈ స్కూల్ని ప్రారంభించడం జరిగింది. So indoor and outdoor games కూడా ఇక్కడ క్లియర్గా మనము పిల్లలకి అందించడం జరుగుతుంది. అత్యున్నత నైపుణ్యం ఉన్నటువంటి పీఈటీల్ని తీసుకొని పిల్లలకి ప్రాపర్గా క్రీడలను అందించడం కూడా జరుగుతుంది. సో అందులో క్యాంపస్ కూడా టోటల్గా AC campus and AC and we are having AC hostel also. So కొత్తగూడెంలోని అదేవిధంగా కొత్తగూడెంలోని పరిసర ప్రాంతాల నుంచి కూడా మనకి బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. సో మేము మీ పిల్లల భవిష్యత్తు పట్ల 100% కమిట్మెంట్తో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో అదేవిధంగా మీ ఆదరాభిమానాలు కూడా మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తారని కోరుకుంటూ మా సంస్థకి మీ ఆదరాభిమానాలే పునాది అని చెప్తూ మరొకసారి అందరికీ ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు.